వీలు పడక చేయలేదు. మా ముస్లిం, హిందూ, క్రిస్టియన్ సోదరులందరికీ మా రంజాన్ తరపున భోజనాలు పెట్టి అందరికీ సంతోషంగా మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మన సోదరులందరూ నన్ను గౌరవించి నా మీద అభిమానంతో వచ్చి నన్ను ఆన నన్ను ఆనందంగా జరిపినందుకు చాలా సంతోషం.
ఇఫ్తార్ ఎందుకు ఇస్తారండి అసలు? అంటే రీజన్ ఏంటి?
మేము రంజాన్ కనుక మా సోదరులందరూ కలాల అందరూ విభేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని, అందరికీ సుఖ సంతోషాలు జరగాలని మేము కోరుకొని అల్లాని కోరుకొని మీ అందరికీ ప్రార్థిస్తాం.
ఎవరెవరు వచ్చారండి? ప్రముఖులు ఎవరు వచ్చారు?
ఎమ్మెల్యే గారు వచ్చారండి, మన రాజమండ్రి టౌన్ ఎమ్మెల్యే గారు, తర్వాత వెంకట సుబ్బరాజు గారు అని ప్రముఖులు చాలామంది వచ్చారు. ఆయన నున్న సురేష్ గారు అని, గన్ని కృష్ణ గారు గన్ని కృష్ణ గారు వాళ్ళ మనుషులు, అన్నయ్య కృష్ణ అన్నయ్య రామకృష్ణ గారు, ఇలాగ చాలామంది వచ్చారు సార్. మీ అందరూ సహకారం మాకు చాలా అవసరం.
మనం ఇఫ్తార్ విందు పెట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ముప్పై నెలలు ఈ ముప్పై రోజుల్లో మనం ఏంటంటే దీక్షగా పాటిస్తాం ఆ, రోజా అనేది. ఈ రోజాలో చాలా డిసిప్లిన్తో కూడుకున్న ఆ, నియమం ఉంటుంది. దాని ప్రకారంగా మనం అన్నీ ఎలాగంటే ఒక కోపం వచ్చినా ఏం వచ్చినా సరే కంట్రోల్ చేసుకొని లైఫ్ స్టైల్ని మనం ఆ, ఈ స్పిరిచువల్గా దాన్ని మా ఇది చేసుకుంటూ మాడ్యూల్ చేసుకుంటూ ఉంటాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనకి ఎటువంటి అందరూ కలిసిమెలిసి ఇక్కడ చూస్తే మనం ఒక హిందూ కాదు ముస్లిం కాదు అందరూ వచ్చి ఇఫ్తార్లో పాలు పంచుకొని దీన్ని చాలా హిందూ సోదరులు కూడా చాలా బాగా సక్సెస్ చేశారు. అండ్ ఎమ్మెల్యే గారు కానీ ఎవరన్నా సరే ఆ, మన రాజమండ్రిలో ఎప్పుడు ఇలాగా మతం సంబంధించి అలాంటి ఈ లేకుండా ఏం లేకుండా ఆ, మత ద్వేషాలు లేకుండా ఎప్పుడు ఆ, కలిసి ఉంటారు అందరూ. అండ్ రంజాన్ అనేది ఏంటంటే మనకి ఎప్పుడు ఒక లైఫ్ స్టైల్ని అండ్ దాని తాలూకా గొప్పతనాన్ని మనం ఈ రంజాన్ నెలలో తెలుసుకోవడానికి ఫాస్టింగ్ ద్వారా మనకి చాలా బాగా తెలుస్తుంది.
అంటే ఈ రంజాన్కి అంటే ఓన్లీ ముస్లిం సోదరులనే కాకుండా అందరినీ అన్ని వర్గాలను పిలిచారు. రీజన్ ఏంటి?
ఆ, ఖచ్చితంగా ఇది ఎప్పుడు మేము పాటించే ఈ నియమమే.
రీజన్ ఏంటి?
ఓన్లీ అందరూ మాతో పాటు ఎప్పటి నుంచో మసీదులో కూడా హిందూ సోదరులు కూడా వచ్చి ఇఫ్తార్ విందులో పాల్గొంటారు, క్రిస్టియన్ సోదరులు కూడా పాల్గొంటారు. సో ఇందులో ఏమీ రిలీజియస్ గా అన్నట్లేదు, అందరూ అందరూ కలిసిమెలిసి చేసుకుంటాం ఇప్పుడు. అదే.